Dandelions. ఈ పూల మొక్కల్ని హైదరాబాద్లో, ఆంధ్రాలో కొంతమంది పెంచుతున్నారు. అయితే పని కట్టుకుని టెర్రస్ గార్డెన్స్లో ఎందుకు పెంచుతున్నారు? అదే మరి ఈ డాండిలైయన్ మొక్కల సంగతంతా ఈ వీడియోలో చూపిస్తాను. So welcome back to my channel Vidyavathi తోటలు పాటలు మాటలు. ఫస్ట్ టైం నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఇంగ్లాండ్కి వచ్చిన కొత్తలో చూశాను ఈ పూలని. లాన్ అంతా ఇవే. మా పాప వీటిని తెంపి ఆడుకునేది. వీటి విత్తనాలని ఉఫ్ ఉఫ్ అని ఊది అవి గాల్లో ఎగురుతూ ఉంటే చూసి సంబరపడిపోవడం పిల్లలకి పెద్దలకి ఒక పెద్ద సరదా. ఇవి గడ్డి పూలు అన్నారు, వీడని చెప్పారు. వీటిని పనిగట్టుకుని వీడ్ కిల్లర్ వేసి చంపడం, తవ్వి తవ్వి పీకి పారేయడం తోటలో పనిలో ఒక రొటీన్ అయిపోయింది. లాక్డౌన్ టైంలో ఫేస్బుక్లో చూశాను, ఇండియాలో అంటే హైదరాబాద్లో వాళ్ళు టెర్రస్ గార్డెన్లో ఈ మొక్కలు పెంచుతున్నారని చూశాను. అదేమిటి వీడు కదా, పనిగట్టుకుని టెర్రస్ గార్డెన్లో పెంచడం ఏమిటో అనుకున్నాను. అప్పుడు వాళ్ళు చెప్పారు ఈ ఆకులు తినొచ్చని. సరే మా తోటంతా ఇవే కదా, అప్పుడు ఆకులు తెంచి కూర వండాను. కొన్ని సెంచరీస్గా యూకేలో ఈ మొక్కలు తినేవారట. ఇప్పుడైతే అన్ని దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు కూరగాయలని, ఆకుకూరలని. షిప్పులు, ఏరోప్లేన్లు లేని రోజుల్లో ఇక్కడ ఏవి పెరిగితే అవే తినేవాళ్ళు. మరి ఇంపోర్టెడ్ సరుకు వచ్చాక ఇంకా ఈ డాండిలైయన్ సంగతి మర్చిపోయారు అందరూ. మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ మారింది. యుఎస్లో అయితే ఈ ఆకుల కట్ట ఒకటి ఫైవ్ డాలర్స్కి అమ్ముతున్నారు. యూకే సూపర్ మార్కెట్లో ఇంకా అమ్మడం లేదు, కానీ R H S అంటే రాయల్ హార్టికల్చరల్ సొసైటీ వాళ్ళు మాత్రం కొత్తగా ప్రచారం చేస్తున్నారు ఈ మొక్కల్ని పీకొద్దని. ఈ కొత్త ప్రచారం ఎందుకంటే ఈ డాండిలైయన్ మొక్కలకి చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయట. వీటి వేర్లతో సూప్ చేసుకోవచ్చు. ఈ ఆకులు పచ్చివే సలాడ్స్లో తింటారు. పూల కింద ఆకుపచ్చని సెపుల్స్ తీసేసి ఇవి పిండిలో ముంచి బజ్జీలు చేసుకు తినొచ్చు. ఏ కూరలోనా ఈ ఆకులు కొత్తిమీరలాగా చల్లుకుని తినేయచ్చు. వండుకోవడం కన్నా పచ్చి ఆకులు తింటేనే మంచిదట. ఈ మొక్కలో చాలా విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయట. నేను వీటితో ఏమేం చేశానో చూడండి. పప్పులో వేశాను, టమాటా వేసి కూర వండాను, ఈ ఆకులు వేసి మష్రూమ్ కూరలో మగ్గబెట్టాను, పకోడీలు చేశాను. అయితే వీటి ప్రాపగేషన్ సంగతి ఏమిటి? వీటి సెల్ఫ్ సీడింగ్, సెల్ఫ్ ప్రిజర్వేషన్ తెలివితేటలు అమోఘం.
ఈ విత్తనాలు చూడండి, బాల్ లాగా ఉంటాయి. పిల్లలు వీటిని ఊది గింజలు గాల్లో ఎగురుతుంటే భలే సరదా పడతారు. ఒక్కొక్క సన్నటి గింజకి గొడుగులాగా, పారాషూట్ లాగా నూగు ఉంటుంది. ఆ నూగు ఈ గింజని ఎంత దూరమైనా గాల్లో ఎగరేసుకుపోతుంది. అందుకే ఈ మొక్కలు దేశం మొత్తం పాకేశాయి. మన తోటలో మొక్కలన్నీ పీకేసినా ఎక్కడెక్కడి నుంచో ఈ విత్తనాలు ఎగిరి వచ్చి మన తోటలో చేరి మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. ఇవి ఎంత మొండి మొక్కలంటే మైనస్ ఫార్టీ డిగ్రీస్ టెంపరేచర్ కూడా టాలరేట్ చేస్తాయట. మైనస్ ఫార్టీ డిగ్రీస్కి మనం అయితే చస్తాం, కానీ ఈ మొక్కలు మాత్రం బాగానే ఉంటాయి. ఈ కాలం మోడర్న్ అగ్రికల్చరల్ మెథడ్స్లో మొత్తం ల్యాండ్ గొరిగేసి, చెట్లు కొట్టేసి, కంచెలు, హెడ్జెస్ కొట్టేస్తున్నారు. కానీ ఈ రకం వ్యవసాయం వల్ల చాలా నష్టాలున్నాయి. ఈ చెట్లు మొక్కలు కొట్టేస్తే వాటితో పాటు ఎన్నో రకాల జీవరాశులు నశించిపోతాయి. అసలు సిసలైన pollinators, bees, butterflies, flying insects ఇవన్నీ కూడా పోతాయి. అందుకని క్రాప్ ఫెయిల్యూర్ వస్తుంది, పంట నష్టం వస్తుంది. ఇవన్నీ తెలుసుకోవడానికి టైం పట్టేసింది. అందుకని మళ్ళీ Wild flowers పెంచమని, ఈ డాండలియన్స్, డేజీస్ ఇలాంటివన్నీ తోటలో పీకొద్దని రాయల్ హార్టికల్చరల్ సొసైటీ వాళ్ళు పదే పదే చెప్తున్నారు. మా వారు కూడా తోటలో చాలా పీకేసిన కొన్ని ఉంచేశారు. సో అదండి డాండలియన్ సంగతి. So please like, share and subscribe. Next వీడియోలో మరికొన్ని కొత్త పూలు, పళ్ళు, కాయలు, ఆకులు అన్నీ చూద్దాం. అంతవరకు సెలవు. Bye bye.